ఇలా ఇద్దరికి సమానమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉంది. వీళ్ళని ఇలా డైరెక్ట్ చేయాలి అన్నప్పుడు టూ హీరోస్, మీరు స్పెషల్గా ఏదైనా డైట్ తీసుకున్నారా?
డైటా?
ఏదైనా ఫుడ్ వీళ్ళని హ్యాండిల్ చేయడానికి?
ఎందుకలా లాక్కెళ్ళడానిక?
వీళ్ళని హ్యాండిల్ ఏమండి, హ్యాండిల్ చేయడం అనేది మామూలు విషయం కాదు. చరణ్ ఏమో తెలియదు కానీ మిస్టర్ తారక్ గారిని,
అంటే డైట్ ఏం తీసుకోలేదు కొంచెం.
రమగారు ఏమైనా వీళ్ళతో షూటింగ్ చేస్తున్నావు ఇవాళ తినేసెళ్ళు అలా?
ఏం లేదు, కొంచెం కొంచెం బీపీ ఎక్కువ రేజ్ అయ్యి దాన్ని తగ్గించుకోవడానికి మిల్క్ షేక్లు, ఐస్ క్రీమ్లు అవి ఎలాగ రమ ప్రొవైడ్ చేయదు కాబట్టి స్విగ్గీలో కొట్టి స్పెషల్గా తెప్పుకుని తాగా.
బీపీ మీకు బాగా రైజ్ అయినప్పుడు జనరల్లీ ఏం చేస్తారు మీరు చెప్పండి.
మైక్ పగలు కొడతా. లేదు, అది ఒకే ఒకసారి చూసా.
మైక్ ఎరగొట్టి నోట్లో నుంచి ఒక పచ్చి బండ, అదే మన హై హై నాయకులు ఉంటుంది కదా, బూతు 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 అని మైక్ ఎరక్కొట్టి
తారక్, నీకు కూడా అది బూతులాగా వినిపిస్తుందా?
ఈ ఒక్క దగ్గర నీకు ఒక పాయింట్ వచ్చింది, ఒప్పుకోక తప్పట్లేదు.